అందరికీ నమస్కారం. మీరు చూస్తుంది భరత్ రైతుబడి యూట్యూబ్ ఛానల్. నా పేరు భరత్ కుమార్. ప్రస్తుతం ఈ వీడియోలో ఏంటంటే మందుల గురించి కాదు, మందులు కొట్టుకునేటప్పుడు ఎలాంటి విధి విధానాలు అవలంబించాలి, ఎలాంటి పద్ధతుల్లో మనం చేసుకుంటే వాటి యొక్క పనితనం పెంచుకోవచ్చు అనే విషయాలు, కొన్ని మనం చేసే పనుల వల్ల కొంత నష్టం జరుగుతుంది, అది ఎలాగన్నది కూడా ఈ వీడియోలో తెలిపే ప్రయత్నం చేస్తాను. మన వీడియో మొదటి చూసేవారు ఎవరైనా ఉందంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. మంచి విషయాలు, మంచి కాంటెంట్ మన భరత్ రైతుబడి యూట్యూబ్ ఛానల్లో ఎప్పటికప్పుడు అప్డేట్స్ ఉంటాయి. ఓకేనా, సబ్జెక్ట్లోకి వెళ్ళిపోదాం. ప్రధానంగా మనం ఈ వీడియోలో ఏంటంటే మామిడి తోటలకు సంబంధించిన నాలుగు విషయాలు మనం చెప్పుకునే ప్రయత్నం చేద్దాం. నాలుగు విషయాలు ఏంటంటే, మొదటిది ఫర్టిలైజర్. అంటే మనం మందులు కొడుతుంటాం కదా, మందులు కొడుతుంటాం కదా మందులు కొట్టేటప్పుడు మందులు ఎలా కొట్టాలి ఒకటి, మందులు కలిపేటప్పుడు ఏ విధంగా కలపాలి రెండు, మూడోది వాటర్ ఇచ్చేటప్పుడు ఇరిగేషన్, మనకు ఇప్పుడు డ్రిప్ ఉన్న వాళ్ళు ఎంత డిస్టెన్స్లో డ్రిప్ పైపులు పెట్టాలి మూడు, అలాగే ఏ విధంగా స్ప్రే చేయాలి. ఓకే, మొత్తం నాలుగు విషయాల గురించి తెలిపే ప్రయత్నం చేద్దాము. ఎందుకంటే ఇవి నాలుగు విషయాల గురించి చెప్పే ప్రయత్నం చేద్దాం. మొదటిగా పిచికారీ చేసుకోవాలనుకున్నప్పుడు మనం జనరల్గా ఏంటంటే మందులు కొట్టుకోవాలనుకున్నప్పుడు ఏ విధంగా కొట్టాలి, పచ్చిపూత దశలో ఉన్నప్పుడు ఎట్లా కొట్టాలా, తెల్లపూత దశలో ఎట్లా కొట్టాలా అనుకున్నప్పుడు మాట్లాడుకున్నప్పుడు, తెల్లపూతలు అంటే మీకు తెల్లపూతలు అంటే మొత్తం పుల్లు పూలన్నీ ఇచ్చుకున్నప్పుడు అన్ని తెల్లపూతలుగా చెప్పుకుంటాం మనము. ఓకేనా, తెల్లపూతలో ఉన్నప్పుడు ఏంటంటే స్ప్రే నేరుగా మందు ఫ్లవర్ మీద కొట్టడానికి లేదు, బాగా గుర్తుపెట్టుకోండి. పోర్స్తో పడ్డప్పుడు ఏంటంటే ఇప్పుడు ఎగ్జాంపుల్ సమస్య ఉందనుకుందాం, ఫ్లవర్ మీద సమస్య ఉంది, మనం ఏదో మందులు కలిపి కొట్టాలనుకున్నప్పుడు పోర్స్తో కొట్టినప్పుడు ఏంటంటే ఈ ఫ్లవర్ డ్రాప్ అయ్యే ఛాన్స్ చాలా ఎక్కువ ఉంటుంది. సో పోర్స్తో కాకుండా ఫాగ్ లెక్క పడాలి, ఇట్లా పోర్స్ తలకుండా ఇట్లా ఫాగ్ లెక్క మంచు ఇట్లా యూటర్న్ తీసుకున్నట్టు మందు ఇట్లా కొట్టినప్పుడు ఏంటంటే నేరుగా ఇట్లా జల్లులా పడినప్పుడు ఏంటంటే మనం మందు కొట్టుకున్నది ఎఫెక్టివ్ పనిచేసే అవకాశాలు ఎక్కువ ఉంటాయి ఒకటి. రెండోది, మరి మందు కొట్టే కంటే ముందు మనం మందు కలుపుకునే విధానాలు ఉండాలి కదా. మీరు బాగా గుర్తుపెట్టుకునే విషయం ఏంటంటే జనరల్గా ఏంటంటే మనము ఇప్పుడు ఉన్న ఫార్ములా మనం కొట్టేటి కొన్ని గ్రాన్యూల్స్ రూపంలో ఉంటాయి, కొన్ని పౌడర్ రూపంలో ఉంటాయి, కొన్ని లిక్విడ్ రూపంలో ఉంటాయి. సో లిక్విడ్ అనేది మనం డైరెక్ట్గా పోసుకోవచ్చు, ఇబ్బంది లేదు. పౌడర్ కానీ గ్రాన్యూల్స్ కానీ మనకి ఏంటంటే వాటర్లో డైరెక్ట్ పోవడానికి లేదు. మీరు బకెట్లలో ఎన్ని ఫార్ములాలు కొట్టినప్పుడు ఎగ్జాంపుల్ మాకు తెగులు మందు కొడతాం, ఒక పురుగు మందు కొడతాం, అలాగే ఒక గ్రోత్ ప్రమోటర్ కొడతాం, అలాగే సగ్గింగ్ పేస్ట్ అని కొడతాం. ఇట్లా గ్రాన్యూల్స్ రూపంలో ఉన్నాయి ఏవైనా సరే వేరు వేరు బకెట్లు తీసుకెళ్ళి వేరు వేరు బకెట్లలో మంచిగా నీళ్లు నింపుకొని పోసి మంచిగా కలగలిపి నీళ్ళు అన్నీ మంచిగా మందులన్నీ కలిగి కలిసిన తర్వాతనే కరిగిన తర్వాతనే అవి నేరుగా ట్యాంకులో పోసే ప్రయత్నం చేయండి కంపల్సరీ. ఎందుకంటే మనం తీసుకునే అన్ని లైట్ వెయిట్, ఇప్పుడు ఇమామెక్టిన్ బెంజేట్ కానీ, లేదంటే ఇమిడా ఉన్న పిప్రోనిల్ ఫార్టీ ఫార్టీ పర్సెంట్ ఉన్నాయి కానీ, లేదంటే థైమెథాక్సిన్ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఉన్నాయి కానీ, లేదంటే ఇమ్డా సెవెంటీ పర్సెంట్ కానీ పిప్రోనిల్ ఎయిటీ పర్సెంట్ ఉన్నాయి కానీ అన్నీ కూడా గ్రాన్యూల్స్ రూపంలో ఉంటాయి. కాబట్టి అవన్నీ కూడా మీరు నేరుగా కాకుండా ముందే ఒక బకెట్లా కలగలుపుకొని మంచిగా కలుపుకొని ఆ తర్వాతనే మీరు మెయిన్ మెయిన్ ట్యాంక్లో పోసుకునే ప్రయత్నం చేయండి. ఓకే, ఇది బాగా ఇంపార్టెంట్. ఓకేనా? మనం కొట్టే మందు మంచి అయినప్పటికీ, మంచి బ్రాండెడ్ అయినప్పటికీ కూడా మనం చేసే విధానాల వల్ల కొన్ని తప్పులు జరగడం వల్ల కూడా వాటి యొక్క పనితనం తగ్గిపోయి కూడా రైతుకు నష్టాలు జరుగుతున్నాయి అన్నమాట. సో ఇది కూడా చాలా ఇంపార్టెంట్. దీన్ని కూడా దృష్టిలోకి తీసుకెళ్ళి చాలా బెటర్ చేసే ప్రయత్నం చేయండి. ఒకటి. తర్వాత ఇంకో విషయం ఏంటంటే pesticide and fungicide and nutrients మనం జనరల్ బలం మందు అన్ని కలిపి కొట్టుతాం కాబట్టి ఎప్పుడు కలిపినా సరే బాగా గుర్తుపెట్టుకోండి. ఫస్ట్ ట్యాంక్లో పోయాల్సింది పెస్టిసైడ్ మందుకు సంబంధించిన పెస్టిసైడ్ మందు పోయండి, పురుగు మందుకు సంబంధించిన పెస్టిసైడ్ పోయండి, ఆ తర్వాత తెగులుకు సంబంధించిన తెగులు మందు పోయండి, ఆ తర్వాతనే గ్రోత్కు సంబంధించిన అంటే బలంకు సంబంధించిన గ్రోత్ ప్రమోటర్స్ కానీ గ్రోత్ రెగ్యులేటర్స్ కానీ ఉంటాయి కాబట్టి ఇవి స్టెప్ బై స్టెప్ ఇది ఈ విధానాలు కూడా చాలా ఇంపార్టెంట్ అన్నమాట. ఫస్ట్ ఏమో పెస్టిసైడ్ మందుకు సంబంధించిన పెస్టిసైడ్ పోయండి, ఆ తర్వాత ఫంగిసైడ్ పోయండి, ఆ తర్వాతనే గ్రోత్కు సంబంధించిన గ్రోత్ ప్రమోటర్స్ పోయండి. ఇవి చాలా ఇంపార్టెంట్. ఓకేనా? ఈ విషయాలు బాగా గుర్తుపెట్టుకొని చేసే ప్రయత్నం చేయండి కలిపే విధానంలో కూడా. తర్వాత మన వాటర్ ఇరిగేషన్ వచ్చినప్పుడు చాలా మంది ఏంటంటే ఈ డ్రిప్ పైపులు ఉన్న వాళ్ళు ఏంటంటే చాలా చెట్టు దగ్గరికి ఈ విధంగా చెట్టు దగ్గరికి వేస్తూ ఉన్నారు. ఈ విధంగా చెట్టు ఏ విధంగా దూరం వీలైనంత వరకు ఏంటంటే మొద్దు నుంచి మొద్దు నుంచి చివరి మండ నుంచి మిడిల్లో ఇచ్చే ప్రయత్నం చేయండి. ఏంటంటే డిస్టెన్స్ ఇప్పుడు ఎగ్జాంపుల్ ఇది మొద్దు, చివరి మండ ఇక్కడ ఉంది. మనం ఈ రోల్ ఈ రోల్ ఇవ్వగలిగితే చాలా బెటర్. ఎందుకంటే ఎటు మీటర్ వరకు కవర్ చేస్తుంది. ఒక డ్రిప్పర్ ఏంటంటే ఒక మీటర్ కవర్ చేస్తుంది చుట్టూ కూడా, అంత డిస్టెన్స్ అనేది ఎక్కువ స్ప్రెడ్ అవుతుంది వాటర్. కాబట్టి దయచేసి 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 ప్రతి రైతు కూడా డ్రిప్ అనేది దూరంగా ఇచ్చే ప్రయత్నం చేయండి. ఆ తర్వాత ఏంటంటే కుండీలు కట్టుకునే వాళ్ళు ఉంటారు కదా, కుండీలు కూడా చాలా డిస్టెన్స్ తోటి కట్టండి. ఈ కుండీలు కూడా ఇంత డిస్టెన్స్ తోటి కట్టే ప్రయత్నం చేయండి. ఓకేనా? వాటర్ మేనేజ్మెంట్ కూడా చాలా ఇంపార్టెంట్. వాటర్ ఇచ్చేటప్పుడు కూడా చాలా జాగ్రత్తగా చూసుకోండి. వాటర్ ఇస్తున్నామంటే ఇస్తున్నామంటే లాభం లేదు కాబట్టి ఈ విధంగా ఇస్తే ఎలాంటి ఉపయోగం ఉండదు. మినిమం డిస్టెన్స్, ఎందుకంటే వేరే ఎంత చివరి వరకు ఉంటే అంత చివరి వరకు మండు ఉంటుంది, వేరు ఉంటుంది కాబట్టి ఈ డ్రిప్ మిడిల్లో వేయగలిగితే చాలా బెటర్. చెట్టు యొక్క మొదల నుంచి చివరి కొమ్మలకు మధ్యలో వేయగలిగితే చాలా వరకు మొక్క తీసుకున్న రూపంలోకి మనకు అందుబాటులో ఇచ్చిన వాళ్ళం అవుతాం కాబట్టి దానివల్ల కూడా చాలా బెటర్గా రిజల్ట్ ఉంటాయి. మనం ఈ విధంగా చేసుకునే విధానాలు చిన్న చిన్న పనులే, అంటే జనరల్గా అంటే చిన్న చిన్న పనులే మీరు జనరల్గా పెట్టుబడి అన్నిటికీ పెడుతుంటాం, చేస్తుంటాం, అన్నీ మనం చేసినప్పటికీ కూడా మీరు చేసే చిన్న చిన్న మిస్టేకే తోట మీద చాలా ప్రభావాలు పడి చాలా దీనివల్ల కూడా నష్టం జరుగుతుందని మీ అందరికీ వీడియో రూపకంగా తెలిపే ప్రయత్నం చేస్తున్నాను. అంటే నేను మంచిగా చేస్తున్నాను అనుకున్న వాళ్ళు హ్యాపీ. ఒకవేళ నేను ఇట్లా చిన్న చిన్న మిస్టేక్ జరుగుతున్న వాళ్ళకు జరగ జరగకుండా ఉండడం కోసం మాత్రం ఈ వీడియోలో మేము తెలపడం జరుగుతుంది. ఓకేనా? తప్పకుండా ప్రతి రైతు కూడా మంచి రావాలి, మంచి చేయాలి. మంచి చేయాలనుకున్నప్పుడు చేసే విధి విధానాలు కూడా మంచిగా ఉన్నప్పుడు వారి దగ్గర ఫలితాలు కూడా చాలా బెటర్ వస్తాయి. ఓకేనా? ఈ విధంగా చేసుకొని ప్రతి రైతు కూడా మామిడిలో సక్సెస్ అవ్వాలని మనస్ఫూర్తిగా మా భరత్ రైతుబడి యూట్యూబ్ ఛానల్ నుంచి మేము కోరుకుంటున్నాము. మా వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, తోటి రైతుకు ఉపయోగపడితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఓకేనా? సదా మీ సేవలో భరత్ రైతుబడి యూట్యూబ్ ఛానల్. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. జై కిసాన్. అందరికీ నమస్కారం.